హాయ్ అండి. అసలు స్టవ్తో పని లేకుండా మ్యాంగో జెల్లీ, అదే మామిడి తాండ్ర తయారు చేసి చూపిస్తానండి. తయారు చేసి చూపిస్తానండి. ఇలా పాడైపోయిన మామిడి పండ్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చాలా మామిడి పండ్లు వచ్చాయండి. అందులో ఎక్కువ వరకు ఒక్కొక్కటి పక్క పక్కనే ఉండేసరికి ఇలా నలిగిపోయినట్టుగా అయిపోయాయి. కానీ ఇలాంటివి మనం వేస్ట్ చేయడం ఎందుకండి? ఖరాబు అంటే ఇది పాడైపోయిన వాటి మందం తీసేసి శుభ్రంగా పీల్ ఆఫ్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పంచదార, అంటే స్వీట్నెస్కి తగ్గట్టు పంచదార, ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్కి నూనె నెయ్యన్న రాసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఎండలో ఒక టూ డేస్ పెట్టాలండి. టూ డేస్ తర్వాత మంచి మ్యాంగో జెల్లీ, అది కూడా స్టవ్ వెలిగించకుండా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇలా అయితే మామిడి పండ్లు ఎన్నున్నా వృధా చేయకుండా స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి కదా. స్మార్ట్గా ఆలోచిస్తే ఏదైనా వృధా కాదండి. చూడండి మ్యాంగో జెల్లీ ఎంత బాగా వచ్చిందో. లైక్ చేయండి, షేర్ చేయండి.